దసరా యొక్క విశిష్టత కొంచెం తెలుసుకుందాం. అయి జగదంబ మదంబ కదంబ వన ప్రియ వాసిని హాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ కైటభగంజిని కైటభభంజిని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. దసరా హిందువులందరికీ ముఖ్యమైన పండుగ. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు అంటారు. 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. అంటే 10 రాత్రులు 10 రోజులు అని. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకి ప్రాధాన్యత ఇచ్చే పండుగ. అమ్మవారికే ఆరాధనలు, అలంకారాలు, విశేషమైన పూజలు, అభిషేకాలు అన్నీ కూడా అమ్మవారికి చేస్తారు. ఈ పండగను నవరాత్రులు అంటారు. శరన్నవరాత్రులు అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండగ కనుక ఈ పండగ నవరాత్రులకి శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ కొందరు ఈ పండగకి మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా శాక్తేయులు దీన్ని ఆచరిస్తూ ఉంటారు. చక్కగా దసరా గురించి సూక్ష్మంగా మనం తెలుసుకున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.